ఈ గొప్ప వీరుడు సంసోను ఏమయ్యాడు? కోల్పోయాడు అతను అన్ని. చాలా చాలా బలహీనమైనటువంటి స్థితిలో ఉన్నాడు. ఈరోజు సంఘము కూడా ఎలా ఉంది ఇప్పుడు? ఇదివరకు మేము ప్రార్థన చేసాం, మరి ఇప్పుడు చేయట్లేదుగా. ఇదివరకు అంటే మేము కోటాలు పెట్టి ఇప్పుడు పెడతలేదుగా. ఇదివరకు అంటే మేము అసలు ఎక్కడికంటే అక్కడికి ఇప్పుడు వెళ్తలేదుగా. ఇది వరకండి ఇది వరకండి ఇప్పుడు కాదుగా. మరి ఈరోజు నీ పరిస్థితి ఏంటి? సంసోను నక్కలకు తోకలకు మధ్యలో నిప్పంటించి చాలా మీద వదిలి పంట అంతా కూడా గాలి చేశాడు. గాసా యొక్క ఎత్తడి తలుపులను పీకేసుకుని భుజాల మీద పెట్టుకుని కొండల మీద ఇసిరి పారేశాడు. దవడెముకు తీసుకుని వెయ్యి మందిని చంపేశాడు. సింహాన్ని చీల్చి పారేశాడు. శత్రువులని పారద్రోలేశాడు. మరి ఇప్పుడు ఒక చిన్న పిల్లవాడు పట్టుకుని దాగోను దేవత ప్రార్థనా మందిరంలోనికి తీసుకెళ్తున్నారు. సంసోను, నీ బలం ఎక్కడికి పోయింది ఇప్పుడు? ఏమయ్యింది ఆ గాజా తలుపులు పీకిన బలము? ఏమయ్యింది ఆ పచ్చి దవడ పెట్టి కొడితే పగిలిపోయినట రెండు అంగుళాలు అంగులున్నర మందం ఉన్నటువంటి ఇత్తడి శిరస్త్రాణాలు, ఆ వీరుల యొక్క శవాలను కుప్పలుగా పేర్చావే, ఏమయ్యింది నీ బలము? సంసోను, నీ బలం ఎక్కడికి పోయింది? నక్కలన్నిటిని పట్టుకున్న బలము, తోకలన్నిటిని కలిపిన బలము ఏది ఇప్పుడు? ప్రజలో సంసోను, నీ బలము ఎక్కడికి పోయింది? ఎక్కడికి పోయింది? దయ్యంలోనికి పోయింది. లాలన చేయి ఆత్మకతను తన బలాన్ని అప్పగించేశాడు. సంఘం యొక్క బలమంతా కూడా ఎక్కడుంది? పెంచిన తల వెంట్రుకలోనే ఉంది కదా. హల్లెలూయా. దేవుని బుద్ధి జ్ఞాన వాక్య విషయంలో ఉంది కదా. ఈ రోజు ఏం చేశావు? నీ వాక్యాన్ని అమ్ముకున్నావు, నీ జాస్తతో హక్కును అమ్ముకున్నావు. ఏశావులాగా కాలక్షేపం బటానికి దేనికో తగలేశావు. ఈరోజు అంటున్నావు, మేమండి ఆ రోజున, మేమండి ఆ రోజున, మేము ప్రార్థన, మేము కూటము, మేము సైకిల్ వేసుకెళ్ళి మేము అది చేసాం, మేము ఇది చేసాం, అక్కడ కూటం, ఇక్కడ వీధి కూటం, అక్కడ ఆత్మలు రక్షించడం, ఇక్కడ పరిచర్య, ఇక్కడ సువ, ఎప్పుడో చేసిన సంగతి కాదు. ఇప్పుడేం చేస్తున్నావు? అదే బలం ఇప్పుడు ఏది? ఏమండి నాలుగు సంవత్సరాల క్రితం అండి అసలు ఈ సంవత్సరం సంగతి ఏంటి? ఈ రాత్రి నీ సంగతి ఏంటి? ఈ ఉదయం నీ యొక్క పని ఏంటి ఇప్పుడు? నీవు ఇది వరకటి పరిశుద్ధాత్మ బలము యొక్క కార్యములు ఈ రోజు నీలో ఉన్నాయా?